ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే క్రిస్మస్ పండగ సంబరాలు అంబరాన్నంటాయి. ఈ వేడుకల్లో జిల్లా సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు నవీపేట్ సర్పంచ్ ఆసల శ్రీనివాస్ పాల్గొన్నారు. నవీపేట్ మండల వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని మండల కేంద్రంలోని చర్చ్ తో పాటు కోస్లీ గ్రామంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో నవీపేట్ సర్పంచ్ అస్సల శ్రీనివాస్ పాల్గొన్నారు. మండల కేంద్రంలోని చర్చ్లో క్రిస్టియన్ సోదర సోదరీమణులతో కలిసి సర్పంచ్ శ్రీనివాస్ కేక్ కట్ చేసి ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మత పెద్దల ఆశీర్వాదం తీసుకున్నారు. కోస్లీ గ్రామంలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో సైతం స్థానిక నాయకులు విఠల్తో పాటు మధ్యపల్లి నాయకులు శ్రీనివాస్, నందిగాం నాయకులు సంజయ్ మరియు పలువురు నాయకులతో కలిసి పాల్గొన్నారు. అనంతరం సర్పంచ్ అసల శ్రీనివాస్ ని పాస్టర్ నెహిమియా ఘనంగా శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
మంచి యేసయ్యా, ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్యా, ఎన్నడు విడువక ఎడబాయనంట మంచి యేసయ్యా. రాజులకు రాజంట, ప్రభువులకు ప్రభువంట, బెత్లెహేము పురములోన పుట్టెనంట.